హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక అరవై ఏళ్ళు దాటిన వారికి, దివ్యాంగులకు కూడా TTD తిరుమల తిరుపతి దేవస్థానం శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం నిత్యం కూడా వేలాది మంది భక్తులు తిరుమలకు తరలి వస్తుంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా దూర ప్రాంతాల నుంచి కూడా శ్రీవారి దర్శనం కోసం ఎన్నో వ్యయ ప్రయాసాల కోసం తిరుమలకు చేరుకుంటూ ఉంటారు. ఇక TTD సైతం శ్రీవారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటూ ఉంటుంది. శ్రీవారిని దర్శించుకునేందుకు చంటి బిడ్డలతో వచ్చేవారికి శుభదం పేరిట ప్రత్యేక దర్శనం కూడా కల్పిస్తుంది. అలాగే శ్రీవారి దర్శనం కోసం వచ్చే వృద్ధులు, దివ్యాంగుల కోసం కూడా ప్రత్యేక దర్శనం సౌకర్యం కల్పిస్తుంది TTD. ఇక ప్రతి నెల వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి ఉచితంగా శ్రీవారి దర్శనం కల్పిస్తుంది. ఇందుకోసం ప్రతి నెల వృద్ధులు, దివ్యాంగుల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్లను ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. అయితే ఇప్పుడు వృద్ధులు, దివ్యాంగుల దర్శనానికి ఆఫ్లైన్లోనూ అవకాశం కల్పించాలని TTD ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇక సోమవారం TTD పాలక మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశం అనంతరం TTD చైర్మన్ బిఆర్ నాయుడు సమావేశం వివరాలను వెల్లడించారు. వృద్ధులు అలాగనే ప్రత్యేక ప్రతిభావంతులకు ఆఫ్లైన్లో శ్రీవారి దర్శనం కల్పించేందుకు ఉన్న సాధ్య సాధ్యాలు పరిశీలించాలని నిర్ణయించినట్లు TTD చైర్మన్ తెలిపారు. అలాగే భక్తుల విజ్ఞప్తి మేరకు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు శ్రీవారి బ్రేకు దర్శనం సమయం మార్చే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు వెల్లడించారు. మరోవైపు TTD ధర్మకర్తల మండలి సమావేశంలో ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్లతో TTD రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ఆమోదించారు. అలాగే పోర్టు కార్మికులకు మరింత మెరుగైన వైద్య సహాయం, జీతం పెంపుపై పరిశీలించి చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలలోనే పలు ఆలయాల పునర్నిర్మాణానికి ఆర్థిక సహాయం కూడా అందించాలని నిర్ణయించారు. ఇక కొండంగల్లు, కరీంనగర్, ఉపమాక, అనకాపల్లి, కర్నూలు, ధర్మవరం, తలకోన, తిరుపతి గంగమ్మ ఆలయాల పునర్నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించేందుకు TTD ధర్మకర్తల మండలి ఆమోదం తెలిపింది. ఇక అలాగే తిరుమలలోనే వీఐపీ, నాన్ వీఐపీ అతిథి గృహాలలో కొన్నింటిని తొలగించి పునర్నిర్మాణం చేపట్టాలని, మరికొన్నింటిని ఆధునీకరించాలని నిర్ణయించారు. ఇక తిరుమలలోనే అలిపిరి వద్ద సైన్స్ సిటీ మ్యూజియం ఏర్పాటుకు కేటాయించిన ఇరవై ఎకరాల భూమి రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక నూతన ఆగమ సలహా మండలి ఏర్పాటుకు ఆమోదం తెలపడంతో పాటుగా తిరుమలలోనే శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ అభివృద్ధి పనులకు కోటి రూపాయలు మంజూరు చేయాలని TTD పాలక మండలి భేటీలో నిర్ణయించారు.